రేపొచ్చే అప్కమింగ్లో ఊహించని ట్విస్ట్ మారబోతుంది. ఎలాగైనా ఇంటికి వారసుడు వస్తాడని చెప్పేసి సోదమ్మ చెప్పిన మాటలు విన్నా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మాక్షి. ఇక ఎలా అవుతుంది, ఇంటికి వారసుడు రాబోతున్నాడు అని చెప్పేసి అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక విహారీ, యమున, లక్ష్మి కాస్త బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే సోదమ్మ సరేమ్మా ఇక నేను వెళ్ళొస్తాను, సోదమ్మ రావడమేమో కానీ మంచి శుభవార్త చెప్పావమ్మా అనే విధంగా సోదమ్మను మెచ్చుకుంటూ ఉంటారు. ఈలోపు సోదమ్మ వెళ్తుండగా వెంటనే వెనక నుంచి వస్తుంది పద్మాక్షి. ఇక సోదమ్మ అని చెప్పేసి పిలుస్తుంది. ఏంటమ్మా నీ మనసులో ఉన్న అలజడి కోసమని నన్ను అడ్డుకొని ఇక నీ కూతురు గురించి తెలుసుకునడానికి సందేహిస్తున్నావా? నాకు తెలుసమ్మా, ఎందుకంటే నీకు నీ బిడ్డకు పిల్లలు పుట్టే యోగం లేదని నేను నాడ పట్టుకున్నప్పుడే అర్థమైంది. ఆ విషయం పది మందిలో చెప్పకూడదని, ఎందుకంటే ఏ కోత అయినా కడుపు కోత గురించి బయట పెట్టకూడదు కదా, అందుకే నేను అబద్ధం చెప్పానమ్మా. నువ్వు ఏ విషయం నిజాన్ని బయట పెడతావని నేను చాలా కంగారు పడ్డాను సోదమ్మ. కానీ ఈరోజు ఆ గండాన్ని నువ్వు బయట పెట్టకుండా కాపాడావు. అయినా ఎప్పటికీ దాగని కదమ్మా ఆ అమ్మవారి గ్రహంతో అనుగ్రహంతో ఈరోజు అబద్ధాన్ని కప్పిపెట్టావు. కానీ ఏదో ఒక రోజు కూడా బండవరం బయటపడుతుందమ్మా, చాలా జాగ్రత్త అని చెప్పేసి సోదమ్మ అంటూ ఉంటుంది. లేదు సోదమ్మ, ఎలాగైనా సరే ఇక నా కూతురికి పిల్లలు పుట్టే యోగం లేదని ఇంట్లో వాళ్ళు చెప్పలేని పరిస్థితిలో బాధపడుతున్నాను. కానీ ఈరోజు మాత్రం నువ్వు ఆ బాధను పోగొట్టేలా చేశావు. ఇంతకింత నీకేమిచ్చి బదులు ఇక తీర్చుకోగలను అని చెప్పేసి తన చేతికున్న బంగారు గాజులు తీసుకెళ్ళి సోదమ్మ చేతిలో పెడుతుంది. అయినా అమ్మ చాలా జాగ్రత్త, ఎందుకంటే ఎన్ని రోజులు ఈ దాగదు కదా ఈ నిజం అనేది అని చెప్పేసి సోదమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, ఈ సోదమ్మ వల్ల ఈరోజు నిజం బయటపడలేదని చెప్పేసి వెనక్కి తిరిగి చూసేసరికి యమున ఉంటుంది. యమున పద్మాక్షి సోదమ్మ వెనకాల వచ్చేటప్పుడే అదేంటి ఇక పద్మాక్షి సోదమ్మ వెనకాల వెళ్తుంది అని చెప్పేసి అనుమానంతో వస్తుంది. ఈలోపు పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వదిన, నా వెనకాల వచ్చి ఏం చేస్తున్నావు? అబే ఏదో సోదమ్మకు నీ చేతికున్న గాజులు ఎందుకు ఇచ్చావు? అబే ఏం లేదు వదిన, ఇక సహస్ర ఎలాగైనా ఇంటికి వారసుడు వస్తాడని చెప్పింది కదా, ఆ సంతోషంలో ఇక ఏమి ఇవ్వాలని చెప్పేసి అలా నా చేతికున్న గాజులు ఇచ్చాను అంతే వదిన అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి పద్మాక్షి వెళ్తుంది. లేదు ఏదో దాస్తుంది పద్మాక్షి, అదేంటో ఆ సోదమ్మను కనుక్కుంటేనే నిజం బయటపడుతుంది. కానీ ఆయన తన కళ్ళల్లో భయం ఏంటో కనబడుతుంది అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. ఈలోపు లక్ష్మి లోపలికి వెళ్ళి బాధపడుతుండగా వసుధ వస్తుంది. ఏంటి లక్ష్మి ఏం ఆలోచిస్తున్నావు? అబ్బే ఏం లేదమ్మా, ఈరోజు సోదమ్మ చెప్పిన మాటలు విని ఆ బాధపడుతున్నావా? నేనెందుకు బాధపడతానమ్మా, ఈ ఇంటికి వారసుడు రాబోతున్నాడు, కల నెరవేరుతుంది. అయినా నేను మధ్యలో వచ్చాను, మధ్యలోనే వెళ్ళిపోతాను కదమ్మా. నేను ఎప్పుడు ఏది బాధపడను, ఈ కుటుంబం మంచి క్షేమం కోసమే ఆలోచించేస్తాను, అంతమించి ఏం లేదు. లక్ష్మి, ఎన్ని రోజులని నీ మనసులో బాధను ఇలాగే ఎవ్వరికి కనబడకుండా నీవు నువ్వే కుమిలిపోతూ బాధపడుతూ ఉంటావు. నేనా నేనెందుకు కుమిలిపోతున్నానమ్మా? నీ మనసు చెప్తుంది, నీ కళ్ళు చెప్తున్నాయి నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఎంతలా నరక వేదన అనుభవిస్తున్నావో అర్థమవుతుంది. నాకంటూ ఏ బాధ లేదమ్మా, ఎందుకంటే నేను ఈ ఇంటి క్షేమాన్ని కోరుకొని ఈ ఇంటికి ప్రాణాలు ఇచ్చేదాన్ని. అలాంటప్పుడు నేను ఎందుకు బాధపడతానమ్మా అని లక్ష్మి అంటుంది. ఇక మరోవైపు వీర్రాజు కొడుకు అమిరాజు ఇంటికి వెళ్తాడు కదా, అంత బురద పడి వెంటనే విహారితో దెబ్బలు తిని ఇంటికి వెళ్ళిన వీరిరాజు ఒక్కసారిగా తన కొడుకును చూసి ఏమైందిరా, ఏం జరిగిందా అంటుండగా, ఈరోజు నాకు ఊర్లో అవమానం జరిగింది నాయన. అసలు వాడెవడు, నన్ను కొట్టే అంత అధికారం ఎక్కడిది, వాణ్ణి చంపి పాత్ర పెడతా, ఈరోజు వాడు నాకు వార్నింగ్ ఇచ్చాడు నాయన అని చెప్పేసి విధంగా అంటుండగా, ఎవర్రా ఎవర్రా మీరాజు అని అంటుండగా, వాడు ఎవడో తెలియదు కానీ ఈ ఊర్లో వాడిని కొత్తగా చూస్తున్నా, అంతేకాకుండా ఒక ఆడది నన్ను పది మందిలో అవమానించింది నాయన, దాన్ని వదిలిపెట్టను, వీణ్ణి వదిలిపెట్టను, కొంపదీసి ఆ లక్ష్మి విహారీగానా అని చెప్పేసి ఇక పనివాడు అంటుండగా, ఆ ఆ గదే నాయనా, గదే పేరు, వీడన్నా చూడు ఆ విహారీ అని ఆ ఊరి జనాలు అనుకుంటున్నాడు. అయినా వాడేంది నాన్న ఈ ఊర్లో ఉండడం ఏంటి, అది నాకెదురు తిరిగి వాడు మాట్లాడుతున్నాడు, వానికి సమాధానం చెప్పడం కాదు కదా, వాని ప్రాణాలు తీయనంత కోపంగా ఉంది. ఆడిది ఈరోజు పది మందిలో నా విలువ తీసింది. ఓ వాళ్ళు మనకు చుట్టరికమవుతారా, వాడు నాకు తమ్ముడు వరుస అవుతాడు, అయినా వాని గురించి నువ్వు పట్టించుకోకు, ఎలాగైనా సరే ఇక ఆ కుటుంబాన్ని ముక్కలు చేయడానికే ఈరోజు నిన్ను రమ్మని చెప్పాను. రెండెకరాల పొలాన్ని వాళ్ళు లీజుకు తీసుకొని వాళ్ళు ఎలాగైనా ఆ పొలాలను నడిపించాలనుకున్నారు. దానిలో నువ్వు మంచితనంగానే ఆ విహాన్ని దెబ్బ కొట్టి ఇక్కడి నుంచి పంపించేలా చేయడానికే నేను ఈడికి రప్పించానురా, నువ్వు మంచితనంలో వాణ్ణి దెబ్బ కొట్టాలరా అని అంటుండగా, వదిలిపెట్టనాయనా, వాణ్ణి వదిలిపెట్టను, నడి రోడ్డు మీద వాడు నన్ను కొట్టాడు కదా, అందరి ముంగట అవమానించాడు కదా, వాణ్ణి వదిలిపెట్టను అని చెప్పేసి విధంగా అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు సోదమ్మ చెప్పిన మాటలు పద్మాక్షి సంతోషంతో ఆలోచిస్తూ భయంతో ఒకవేళ నిజం బయటపడితే ఎలా అని చెప్పేసి ఆలోచిస్తుంది. ఈలోపు పద్మాక్షి ఆలోచిస్తుండగా వెంటనే అమ్మ పద్మాక్షి అని చెప్పేసి పిలుచుకుంటూ వస్తుంది. ఏంటమ్మా?
ఏ లేదమ్మా, చెప్ సోదమ్మ చెప్పిన మాటలు వింటూ ఉంటే చాలా సంతోషంగా కనిపిస్తుంది. అందుకే నేను నిర్ణయించుకున్నాను. ఏంటమ్మా అది? ఏం లేదమ్మా, ఇక మంచి టైం చూసుకొని అంతులు పంతులు గారిని అడిగి ఇక విహారికున్ను సహస్రకు శోభనానికి ఏర్పాట్లు చేయాలనుకుంటున్నా అని చెప్పేసి ఈ విధంగా ఇక అనేసరికి సరిగా పద్మాక్షి షాక్ అయిపోతుంది. ఇదేంటమ్మా ఎంత తొందరగా ఇప్పుడు శోభనం ఏంటి? అదేంటమ్మా పెళ్ళై ఇన్ని సంవత్సరం అవుతుంది, అయినా ఇంకా శోభనం పక్కన పెట్టుకొని ఎప్పుడు టెన్షన్లు ఆలోచనలు తప్ప ఇంకేముందమ్మా, వాళ్ళ పెళ్ళై ఇన్ని రోజులైతుంది, అయినా ఇక్కడెందుకమ్మా ఈ పల్లెటూర్లలో ఇంటి దగ్గర ఏర్పాట్లు చేద్దాంలే. లేదమ్మా, ఇది వంశపారంపర్యంగా ఇల్లు, ఇలాంటి ఇంట్లో ఇక నాకు వచ్చే నా కొడుకు నా కళ్ళకు ఎదురుగా చూసుకుంటాను. అందుకే నువ్వు ఏం మాట్లాడకుండా నేను శోభనానికి పంతులు గారి దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టి వస్తాను అని చెప్పేసి అంటుండే. అయ్యో అమ్మ, ఇప్పుడు శోభనానికి ఏర్పాట్లు చేస్తే నిజం బయటపడుతుంది అని చెప్పేసి మరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు యమున ఎలాగైనా సోదమ్మని కలిసి అసలు నిజమేంటో తెలుసుకోవాలని చెప్పేసి గుడి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. చుట్టూ ప్రదక్షిణలు చేసి సోదమ్మ కోసం అని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈలోపు సోదమ్మ అటువైపుగా వెళ్తుండగా అమ్మ సోదమ్మ అని చెప్పేసి యమున పిలుస్తుంది. ఏంటమ్మా? ఏం లేదు సోదమ్మ, నువ్వు ఒక్క హెల్ప్ చేయాలి, నాకు సహాయం చేయాలి. ఏంటమ్మా సాయం? ఏం లేదు, ఆ రోజు నువ్వు మా వదినతో మాట్లాడావు కదా, ఏం మాట్లాడావు అసలు మా కోడలు గురించి ఏం చెప్పావు? అబ్బే నేనేం చెప్పానమ్మా, పిల్లలు పుడతారు, ఇంటికి వారసు రాబోతున్నారని చెప్పాను అంతే. లేదు సోదమ్మ, నీ తడబట నీ నాలుక అబద్ధం చెప్తుందని అర్థమవుతుంది. నువ్వు అమ్మవారిని నమ్ముతున్నావు, ఆ నమ్మవారిని అమ్మవారి మీద ఒట్టేసి చెప్పు సోదమ్మ, నిజం చెప్పు, నేను ఎవరికి చెప్పను అంటుండగా, ఏం లేదమ్మా, ఆ రోజు ఇక అమ్మ చేయి పట్టుకొని చూసిన తర్వాత ఒక నిజం బయటపడింది, వెలితికొచ్చింది. ఏంటి ఆ నిజం? ఏం లేదు, ఆమెకు ఈ జన్మలో పిల్లలు కారని ఇక బయటపడిందండి. ఆ విషయం అందరికి చెప్తే తట్టుకోలేరని అబద్ధం చెప్పాను. ఆ విషయం ఇక పద్మాక్షమ్మ కూడా తెలుసు. అందుకనే ఎవరి చెప్పకుండా నాకు ఆ బంగారు గాజులు ఇచ్చిందమ్మా, అది విషయం అని చెప్పేసి సోదమ్మ చెప్పిన మాటలు విన్నా ఇక యమున ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు సహస్రకు ఈ జన్మలో పిల్లలు కారా అని చెప్పేసి షాక్లో ఉండిపోతుంది. రాబోయే ఎపిసోడ్లో ఏం చేద్దాం మరి? ఇక ఇంటికి వారసుడు రాబోతున్న లక్ష్మి ద్వారా మరి అప్కమింగ్లో ఊహించిన ట్విస్ట్గా ఎలా మారుతుందనేది రివ్యూలో తెలుద్దాం.